కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఒక్కోటుకు వెయ్యి రూపాయలు హాఫ్ బాటిల్ మందును పంపిణీ చేస్తుంది అని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ ఆరోపించారు అధికార పార్టీ నేతలు బరితగ్గించి బాహాటంగానే డబ్బు మద్యం పంపిణీ చేస్తుంటే ఎన్నికల సంఘం అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు ఈ అంశంపై సీజెల్ యాప్లో ఫిర్యాదు చేసే చర్యలు తీసుకోకపోగా డబ్బులు పంచుతున్న నేతలకు సమాచారం పంపి సహకరిస్తున్నారని మండిపడ్డారు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో అనేక గ్రామాలు మండలాల నుండి బీజేపీ నాయకులు కార్యకర్తలు బండి సంజయ్ కార్యాలయానికి ఫోన్లు చేస్తూ కాంగ్రెస్ నేతలు డబ్బులు మద్యం పంపిణీ చేస్తున్నారని తెలిపారు వెంటనే స్పందించిన బండి సంజయ్ ఈ విషయాన్ని సీవిజిల్ యాప్లో ఫిర్యాదు చేయాలి అని సూచించారు డబ్బులు పంచుతున్న విషయాన్ని యాప్లో చేసిన ఇంతవరకు చర్యలు తీసుకోకపోగా డబ్బులు మద్యం పంపిణీ చేస్తున్న వారికి సమాచారం ఇచ్చి సహకరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు కాబట్టి తీసుకునే ఓటు మాత్రం నిజాయితీగా చేస్తాం మేము ఓటు అమ్ముకునే స్థితిలో మేము లేమని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నాము ఇది ఒకటైతే మన విచ్చల విడిగా ఇలా పెద్ద ఎత్తున డబ్బులు పంపిణీ చేస్తుంటే కూడా ఫిర్యాదు చేద్దామంటే ప్రజలు భయపడే స్థితి ఇలా సీవిజుల్లో ఫిర్యాదు చేసినప్పుడు కూడా అది స్థానిక అధికారులు రావడం అధికారులు ముందే అధికార పార్టీ అని భయపడి ముందే వాళ్ళని అలర్ట్ చేసి డబ్బులు పంచడోడు పారిపోతున్నాడు డబ్బులు ఎక్కడ నిలువ ఉంటే వా డబ్బులు కూడా మ్యాన్ చేసేటువంటి పరిస్థితి ఇవాళ కరీంనగర్ జిల్లాలో ఉండాలి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉండేది కాబట్టి ఎన్నికల కమిషన్ కేవలము ఎన్నికలు నిర్వహించడానికే కాదు ఇలాంటి ప్రలోభాలకు గురి అక్రమాలకు పాల్పడుతున్న వ్యక్తుల మీద డేకతతో చూసి వాళ్ళ మీద తీసుకుంటే ఎన్నికలు ప్రశాంతంగా ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్న విషయాన్ని ఎన్నికల కమిషన్ గుర్తుంచుకోవాలి ఇటువంటి పరిస్థితులు ఎన్నికల సంబంధించిన కమిషన్ నిజాయితీగా వివరించకుంటే నిక్కచ్చిగా వివరించకుంటే ఎన్నికల కమిషన్ మీద ప్రజాస్వామ్యం మీద ప్రజలకు నమ్మకం పోతుందన్న విషయాన్ని ఎన్నికల కమిషన్ అధికారులు గుర్తుంచుకోవాలి ఇంకా పట్టించుకోకుంటే ఇలా యువతనే వాళ్ళే దీన్ని అడ్డుకొని వాళ్ళే దీన్ని చట్టాన్ని చేతులు తీసుకునే పరిస్థితి వస్తే ప్రమాదం కరమేర్ ఉండేది గతంలో కూడా ఎన్నికల అధికారులు తీసుకొచ్చాను కానీ ఏం స్పందన లేదు ఇవాళ పొలిటికల్ పార్టీగా ఒక పోటీ చేసిన అభ్యర్థిగా ఇతరుల ఫిర్యాదు చేస్తారు మీరు ఎన్నికల కమిషన్కి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే గ్రామాలు తిరిగండి ఇలా అనేక గ్రామాలు తిరిగండి తిరిగి డబ్బులు వచ్చినాయా రాలేదా వెయ్యి రూపాయలు వచ్చినాయా రాలేదా ఆవు పార్టీలు వచ్చిందారా రాలేదా మీరు అడగండి ఒకసారి ఎంక్వైరీ ఎవరు ఇలా డబ్బులు వచ్చాడో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి వాళ్ళను ఏ విధంగా భవిష్యత్తులో పోటీ ఏ విధంగా మీరు చేస్తారో దాన్ని చట్టపరంగా మీ అధికారులు మీ పరిధిలో ఏది ఉంటే అది చర్చించుకోవడానికి అవకాశం ఉంటే అటువంటి ఆలోచనలు మీకుంటే వాళ్ళ ఎన్నికలు ప్రజాస్వామ్య ప్రశాంతమైన వాతావరణం జరుగుతుంది కానీ ఫిర్యాదు చేస్తా కూడా ప్రజలు నమ్మకం లేని పరిస్థితిలో ఉంటే ఇక ప్రజాస్వామ్యాన్ని ఎవరు కాపాడేది డబ్బులు ఉండనే డబ్బుల ద్వారా ఎన్నికలు గెలుదామని చూస్తే పోరాటాలు చేసి జీవితాలు ఖరాబ్ చేసుకొని ప్రశ్నిస్తూ ఫైట్ చేస్తూ ప్రజల పక్షాన్ని వ్యక్తులకు పోటీ పోటీ చేసే అది వాళ్ళ కాబట్టి ఇటువంటి పరిస్థితిలో ఇప్పటికైనా విజ్ఞప్తి చేస్తున్నా ఎన్నికల కమిషన్ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గాన్ని ప్రత్యేక శ్రద్ధతో చూసి ఇలా డబ్బులు పంపిణీ చేసినటువంటి అభ్యర్థుల మీద వ్యక్తుల మీద వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది లేకుంటే మా కార్యకర్తలకు చెప్తున్నా ఎవరు డబ్బు వంచే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేస్తే స్పందించకుంటే పోలీసులకు ఫిర్యాదు చేస్తే స్పందించకుంటే డబ్బులు మీరే గుంజుకోండి మీరే మంచండి ఎన్నికలకు ఓటు ఏమైనా మాత్రం ప్రభుత్వం గురి చేయకండి మా కార్యకర్తలు నేనే అప్పీల్ చేస్తున్నా మీరు స్పందించాలి కాబట్టి స్పందించేటువంటి అవకాశం మాకు కాబట్టి ఆ హక్కు మాకు ఉంది కాబట్టి తప్పకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజాస్వామ్యాన్ని కాపాడతాం ప్రజాస్పదంగా ఎన్నికలు జరిగే విధంగా మేము చేస్తాం మీతో కాకుండా మేము చేస్తాం ఇప్పటికైనా మీరు నిక్కచ్చిగా వివరించండి నిజాయితీగా వివరించండి ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని కాపాడండి ఎన్నికల్లో పెద్ద ఎత్తున డబ్బులు పంపిణీ అని జరుగుతున్న విషయాన్ని మీరు ఆలోచించండి రేపే ఎన్నికలు మీరు నేను మాట్లాడిన తర్వాత మీరు రేపు ఎన్ని స్పందిస్తే దానికి ఏం ఫైదా ఉండదు కాబట్టి ఎన్నికల కమిషన్ మరోసారి విజ్ఞప్తి చేస్తా